ఒక తల్లి తన కొడుకుతో కాయగూరలు కొనడానికి వెళ్ళింది. ఎక్కువ మంది జనం ఉండడంతో ఆ కొడుకు తప్పిపోయాడు. ఆ పిల్లాడు పెద్దగా ఏడుస్తూ అమ్మా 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 అంటూ పిలుస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో ఒక వ్యక్తి ఆ పిల్లాడిని గమనించి ఓదార్చే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పిల్లాడు ఆపకుండా ఏడుస్తూనే ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ పిల్లాడిని మీ తల్లి పేరేమిటి అని అడిగాడు. ఆ పిల్లాడి తల్లి పేరు చెప్పలేకపోయాడు. మీ అమ్మ ఎలా ఉంటుంది అని అడిగాడు. మా అమ్మ చాలా అందంగా ఉంటుంది అని చెప్పాడు ఆ పిల్లాడు. ఆ మాటలకి ఆ వ్యక్తి మార్కెట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ గమనించాడు. వాళ్ళను చూపిస్తూ ఇందులో నీ తల్లి ఉందా అని అడిగాడు. ఆ పిల్లాడు ఏడుస్తూ ఎవరూ లేరు అని చెప్పాడు. ఇదంతా జరుగుతూ ఉండగా ఒక సాధారణ మహిళ ఆందోళనగా అన్ని వైపులా దిక్కులు చూస్తూ ఎవరినో వెతుకుతున్నట్లు కనిపించింది. ఆ మహిళను చూసిన వెంటనే ఆ పిల్లాడు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ మహిళ చీర కొంగును అతుక్కుపోయాడు. ఈమె నా తల్లి అని ఆ వ్యక్తికి చూపించాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంతో ఆమెను చూస్తూ నిలబడ్డాడు. ఎందుకంటే ఆ పిల్లాడు తన తల్లిని చాలా అందమైనది అని చెప్పాడు. కానీ ఆ మహిళ ముఖంపై కాలిన మచ్చలు ముడతలు ఉన్నాయి. బయట నుంచి చూసే మనకి మనిషి ఆకారం మాత్రమే కనిపిస్తుంది, కానీ బిడ్డకి తల్లి ప్రేమ కనిపిస్తుంది.